ఇరవై తొమ్మిది జీవోను సవరణ చేయాల్సిందే. నూట ఇరవై తొమ్మిది జీవో సవరణ వల్ల ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థిక భారం లేదన్నారు. కోర్టుకెక్కింది వీఆర్ఓల హక్కుల కోసమేనని, ప్రభుత్వానికి మేం వ్యతిరేకం కాదని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాది మనది, రైతుల కష్టాలను తీర్చే దిశగా పనిచేస్తాం. ప్రతి సంక్షేమ పథకాన్ని గడప గడపకు తీసుకువెళ్తాం. అన్యాక్రాంతమైన భూముల వివరాలను పరిరక్షణతో నిమగ్నం అయితే లో నిమగ్నం అవుతాం. రద్దయిన వీఆర్ఓల ప్రతి సమస్యలను కూడా మనం ప్రభుత్వం పరిష్కరిస్తామని చెప్పేసి నమ్మకం మాలో ఉంది. కొంతమంది తప్పుడు ప్రచారంతో వీఆర్ఓలకు అన్యాయ అన్యాయం చేస్తున్నారని చెప్పేసి అన్నారనమాట. ఇక ట్రెస్సాకు సంబంధించి ఎటువంటి సంబంధం లేదు. వీఆర్ఓల విషయంలో ప్రభుత్వ జాప్యం ఏమీ లేదని, కోర్టులతో అన్యాయం జరుగుతుందన్న ఆరోపణలు నిజం లేదని ట్రెసా రాష్ట్ర అధ్యక్షుడు వంగా రవీందర్ రెడ్డి, కార్యదర్శి గౌతమ్ కోమర్లు తెలిపారు. ఓర్వలేకనే తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వెల్లడించారు. వీఆర్ఓ వీఆర్ఏల సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని, ప్రభుత్వంపై నమ్మకం ఉందని పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాలు ఈ విధంగా నూట ఇరవై తొమ్మిది జీవోకి సంబంధించి ఈ విధంగా ప్రస్తావించడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.